ఆన్లైన్ బెట్టింగ్ గేమింగ్ భూతానికి బతుకులు బలవుతున్నాయి అన్నమాట. దీని గురించి చూద్దాం. మొదట్లోని లాభాలు అంటే మొదట్లో లాభాలు చెప్పి ఊబిలోకి లాగుతుంది అన్నమాట ఈ జూదం అన్నది. జూదం మొదట్లో మనకి లాభాలు వస్తాయి, ఆ తర్వాత మనం దాని ఊబిలోకి వెళ్ళిపోతాం అనమాట. ఈజీ మనీ ఆశతో చిక్కుకున్న యువత అనమాట. రిటైర్ వారు పెద్దవారు కూడా ఇదే బాటలో పోతున్నారు. నష్టం పూడ్చుకోవచ్చని, అప్పులు తీర్చవచ్చని భావిస్తూ మరింతగా కూరుకుపోతున్నారు అనమాట. ఆన్లైన్ లోన్ యాప్లతో సులభంగా రుణాలు రావడంతో పెరుగుతున్న సమస్య అనమాట. ఆన్లైన్లో యాప్లు ఉన్న ద్వారా సులభంగా లోన్లు వస్తున్నాయన్నమాట. అప్పులు వాళ్ళు లోన్ యాప్ల కంపెనీల వేధింపులతో తీవ్ర ఒత్తిడి, చివరికి ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారన్నమాట. ఆన్లైన్ ప్రాణాలతో బెట్టింగ్ చేస్తున్నారు. ఆన్లైన్ రమ్మీ చంపే వరకు వదలదన్నమాట. కరీంనగర్ జిల్లా శంకరంపట్నం మండలం గడ్డపాక గ్రామానికి చెందిన బూస శంకరయ్య స్వరూప దంపతుల కుమారుడు కార్తీక్ ఆన్లైన్లో రమ్మీకి అలవాటు పడి సంపాదన అంతా పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడనమాట. రైలు పట్టాలపై పడుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడు. తల్లిదండ్రులు అప్పుడు కార్తీక్ కాపాడుకోగలిగారు. 2 ఎకరాల భూమి అమ్మి మరీ అప్పులు తీర్చారు. అయినా కార్తీక్ ఆన్లైన్ రమ్మీ భూతాన్ని వదలలేదు. కార్తీక్ మళ్ళీ అప్పులు చేసి ఆవేదనతో గత నెల రోజుల్లో గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నమాట. అంటే ఇప్పుడు వీడు ఏంటి, ఫస్ట్లోని వదిలేసిన సరే రైలు పట్టాల పడుకుంటే తల్లిదండ్రులు ఎలాగో రెండు ఎకరాలు అమ్మి అప్పులు తీర్చారు. వీడు మళ్ళీ అప్పులు చేసి ఆవేదనతో గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నమాట. అంటే వీడికి బుద్ధి రాలేదన్నమాట. ఆన్లైన్ రమ్మి భూతం వీడిని వదలలేదన్నమాట. వీడిని చంపే వరకు ఆన్లైన్ రమ్మి భూతం వీడిని వదలలేదు. అవసరాలు తీరాలని డబ్బులు కావాలి, కానీ ఆ డబ్బులు సంపాదించుకునే మార్గాలు చాలా ముఖ్యమంటారు. కష్టార్జితం కొంతే అయినా జీవితం సాఫీగా సాగుతుంది. దాన్ని కూర్చునే చోట శ్రమ లేకుండానే భారీగా డబ్బు కావాలని వెంపర్లాడితేనే జీవితం గాడి తప్పుతుందట. ఇటీవల వరుసగా జరుగుతున్న ఆత్మహత్య ఇదే విషయాన్ని రుజువు చేస్తుందట. సులభంగా డబ్బు వస్తుందని ఆన్లైన్ బెట్టింగ్లు, గేములు, పేకాట, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ అలవాటు పడి సంపాదన అంతా పోయి అప్పులు పాలవుతున్న వారు ఎందరో. తెలిసిన వారి దగ్గరే కాకుండా క్రెడిట్ కార్డులు, లోన్ యాప్ల్లోని కూడా అప్పులు చేస్తున్నారు అన్నమాట. ఈ విధంగా చాలామంది పాడైపోతున్నారు. తెలిసిన వారి దగ్గర అప్పులు చేస్తూ చివరికి అది ఎంపాసమే ఆత్మహత్య ప్రేరేపిస్తుంటారు. కుటుంబాలను కన్నీటి సముద్రంలో ముంచేస్తున్నమాట. జీవితం తలకిందులు చేసుకుంటున్నారు. రోజుకోజు జడలు విప్పి కలరవ చేస్తున్న ఈ జాడ్యంపై మనం గుర్తు తెలుసుకోవాలి. దాని గురించి తెలుసుకుందాం. ఒకసారి కొంత మొత్తం డబ్బు రాగానే ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ వంటి ఆటలకు మంచి ఆదాయం మార్గం అని యువత భావిస్తున్నారు. కూర్చున్న చోటే రోజు వేలకు వేలు సంపాదించాలనుకుని కొద్దిపాటి లాభాలు చూసిన తర్వాత అసలు ఆట మొదలవుతుంది అనమాట. ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ కొద్దిపాటి లాభాలు ఇస్తూ వీలైనంత దోచుకునే ప్రోగ్రామ్ చేసి ఉంటాయన్నమాట. ఏంటంటే ఆన్లైన్ గేమింగ్ విషయాలు ఉంటే మనం కొద్దిగా ఈ ప్రోగ్రాము ఎలాగ తయారు చేస్తారంటే మనకు కొద్దిగా లాభాలు ఇస్తారన్నమాట. ఆ తర్వాత మనం దోచుకునేటట్టు ఈ ప్రోగ్రామింగ్ ఉంటాయన్నమాట. దీనిపై అవగాహన లేక బానిస అవుతున్నారు చాలామంది, డబ్బులు పోగొట్టుకుంటున్నారు అనమాట. ఆ డబ్బులు వచ్చే వరకు మళ్ళీ బెట్టింగ్లు చేస్తున్నారు, తర్వాత మానేద్దాం అనుకుంటున్నారు. పూర్తిగా యువకులు కూరుకుపోతారన్నమాట. యువత మాత్రమే కాదు, రిటైర్డ్ ఉద్యోగులు, పెద్దవాళ్ళు కూడా ఆన్లైన్ జూదము, గేమ్స్ బారిన పడుతున్నమాట. అప్పుల్లో కూరుకుపోయిన గుర్తించేసరికి అప్పులు ఇచ్చిన వాళ్ళు ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నెంబర్ లిస్ట్ తీసుకోకూడదు అనమాట. కేవలం రుణం ఇచ్చే సమయంలో కేవైసీ కోసం ఒకసారి మాత్రమే కెమెరా, మైక్రోఫోన్, లొకేషన్ యాక్సెస్ చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే కుటుంబ సభ్యుల ఒత్తిడి పెరిగి తట్టుకోలేక వేల వేలుగా లోన్ యాప్ని మనం తీసుకోకూడదు. మనకు అవసరమైన లేకుండా నిమిషాల్లోనే అప్పులు ఇస్తామంటూ వస్తున్న ఆన్లైన్ లోన్ యాప్లతో సమస్య మరింతగా పెరుగుతుంది. అందులో లోన్ పేరిట మోసగించేవి కొన్ని అయితే, నిజంగా లోన్ ఇచ్చి అడ్డగోలు వడ్డీలు, జరిమానాలతో బలవంత వసూలు ప్రయత్నం వేధించే మరికొన్ని. సులువుగా సొమ్ము చేతికి వస్తుందనడంతో ఇలాంటి యాప్ల నుంచి అప్పులు చేసి ఆన్లైన్ జూదంలో పోగొట్టుకుంటున్న వారి సంఖ్య పెరుగుతుందన్నమాట. అంటే మనకు అవసరం ఉన్న లేకుండా నిమిషాలను అప్పులు ఇస్తామంటూ వస్తున్న ఆన్లైన్ యాప్లు సమస్య మరింతగా పెంచుతున్నాయన్నమాట. అందులో లోన్ పేరిట మోసగించే కొన్ని అయితే, నిజంగా లోన్ ఇచ్చి అడ్డగోలుగా వడ్డీలు, జరిమానాలతో బలవంత వసూలు చేస్తున్నవి కొన్ని. నిజానికి రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం లోన్ యాప్లు వినియోగదారుడి ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నెంబర్ లిస్ట్ తీసుకోకూడదు అనమాట. ఇప్పుడు లోన్ యాప్లు వినియోగదారుడి యొక్క ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నెంబర్లు తీసుకోకూడదు అనమాట. కేవలం రుణం ఇచ్చే సమయంలో కేవైసీ కోసం మాత్రమే కెమెరా, మైక్రోఫోన్, లొకేషన్ యాక్సెస్ చేయాలి. కానీ ఆన్లైన్ లోన్ యాప్ కంపెనీలు అప్పులు తీసుకున్న వారి వ్యక్తిగత వివరాలను సేకరించి వారి వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నాయి, ఆత్మహత్యకు పురిగొల్పుతున్నమాట. ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ వారికి భయపెట్టే నిజాలు ఎలా ఉన్నాయంటే, మన దేశంలో అక్రమ బెట్టింగ్ మార్కెట్ విలువ దాదాపుగా 8.7 లక్షల కోట్ల రూపాయలు, అంటే 10 లక్షల కోట్లు ఉందన్నమాట. ఇది ఏటా 30% పెరుగుతుంది. విదేశాలు ప్రధానంగా చైనా కేంద్రంగా ఉండే ఆన్లైన్ బెట్టింగ్ లోన్ యాప్ కంపెనీలు ఇక్కడ మన మన కష్టార్జితాన్ని దోచుకుని దేశ వ్యతిరేక కార్యకలాపాలకు ఫండింగ్ చేస్తుందన్నమాట. గేమింగ్, బెట్టింగ్ యాప్ ఏదైనా సరే వాటి వెనుక సూత్రధారులు మాత్రం చైనీయులే ఉంటున్నారన్నమాట. మనీ లాండరింగ్, ఒకరిమొకరి యొక్క నిధులు కూడా ఈ బెట్టింగ్ యాప్ సమకూర్చి పెడుతున్నట్టు దర్యాప్తు సంస్థల వెల్లడింగ్లో తెలుస్తుందన్నమాట. ఈ మనీ లాండరింగ్, ఒకరిమొకరికి నిధులు కూడా ఇవి చేస్తున్నారన్నమాట. ఫైవింగ్ అనే బెట్టింగ్ యాప్ మన దేశంలో 400 కోట్ల మేర దోపిడీకి పాల్పడింది. ఫైవింగ్ ఆ సొమ్మంతా చైనా కంపెనీకి చేరవేసిన కేసులో నలుగురు వ్యక్తులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇటీవల అరెస్ట్ చేసింది కూడా. మన దగ్గర నిషేధం ఉందన్నమాట. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సాధారణంగా రెండు రకాలు మన దేశంలో ఆపరేట్ అయ్యేవి, చైనా కంపెనీలకు చెందినవి. అయితే ఈ ఆన్లైన్ బెట్టింగ్ డబ్బులు పెట్టి ఆడే గేమింగ్లపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో నిషేధం ఉంది. అందువల్ల మన దేశానికి చెందిన ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఈ రాష్ట్రాల్లో పనిచేయవు. ఫోన్లు ఈ రాష్ట్రాల్లో లొకేషన్లో ఉంటే ఇక్కడ అందుబాటులో ఉండవని మెసేజ్ చూపిస్తాయి. అందుకే ఏం చేస్తున్నారు అన్నది ఇతరులకు అందుకే ఏం చేస్తున్నారంటే ఆన్లైన్ బెట్టింగ్ చేయడం కోసం నకిలీ GPS యాప్లతో తప్పుడు లొకేషన్ చూపేలా చేస్తుంటారు అన్నమాట. అదే చైనా యాప్స్ ఏవి నిబంధనలు పాటించవు కాబట్టి నిశ్చేతంగా వాటితో ఆడుతున్నారు అన్నమాట. ఆన్లైన్ బెట్టింగ్లు, రమ్మీ వంటి జూదానికి అలవాటు పడి వారిని జాగ్రత్తగా గమనించడం ద్వారా మనం గుర్తించవచ్చు అన్నమాట. ఏదైనా స్థాయి మించి అప్పులు చేస్తున్నా, తరచూ ఏదో కారణాలు డబ్బులు అడుగుతున్నా ఒక కన్నేసి ఉంచాలన్నమాట. అవి డబ్బు ఎలా ఖర్చు చేస్తున్నా కూడా మనం గమనించాలి. కుటుంబ సభ్యులను, స్నేహితులను పక్కన పెట్టి అదే పనిగా మొబైల్ ఫోన్లో గడుపుతున్నా, ఫోన్లో ఏం చేస్తున్నారో ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నా అనుమానించాలన్నమాట. నష్టపోయినప్పుడు చిరాకు, ఆగ్రహం, ఆందోళన వంటి వాటికి లోనవుతారు, ఒంటరిగా గడుపుతుంటారు. ఇలా లక్షణాలు కూడా మనం గమనించాలి. సులభంగా డబ్బు సంపాదించి అది మొత్తం పెద్ద మొత్తం ఆర్జించాలనే కోరిక కొందరికి ఆవహిస్తుంది. దీన్నే ఇంపల్స్ కంట్రోల్ డిజాస్టర్ అనమాట. ఇంపల్స్ కంట్రోల్ డిజాస్టర్ అనమాట. సులభంగా డబ్బు సంపాదించాలన్నమాట. క్రెడిట్ కార్డులు, లోన్ యాప్ల ద్వారా సులభంగా డబ్బు సమకూరుతుంది. బెట్టింగ్ గేమ్లతో కొంత కోల్పోయినా మరోసారి ప్రయత్నిస్తే డబ్బు రావచ్చనే ఆశ వారిని నిలవనీయదు. లక్షల్లో అప్పులు పడితే దాన్ని తీర్చేయాలని మళ్ళీ అప్పులు చేసి బెట్టింగ్ చేస్తుంటారు అన్నమాట. ఇది ఇలా అనమాట. దీన్ని ఏంటంటే ఇంపల్స్ కంట్రోల్ డిజాస్టర్ అని అంటారు అన్నమాట. దీన్ని బెట్టింగ్ గ్యాంబ్లింగ్ యాప్లతో లాభాలు భ్రమే. ఆన్లైన్ బెట్టింగ్ మన రాష్ట్రంలో నిషిద్ధం. అలాంటి ఆన్లైన్ యాప్లను వాడితే చట్ట ప్రకారం శిక్ష తప్పదు. బాధితులపై కేసు తప్పనిసరిగా ఉంటుంది. బెట్టింగ్ యాప్ల లాభాలు వస్తాయని భ్రమ కూడా మనం గుర్తించనమాట. మొదటి కొద్దిపాటి లాభాలు ఆశ చూపి తర్వాత ఖచ్చితంగా మోసం చేస్తారు. దీంతో అప్పులు భూమితో పాటు కుటుంబాలను కూడా ఇబ్బంది పెడుతున్నాము. కొంతమంది పంచాయతీరాజ్ శాఖలోని మిషన్ భగీరథ ప్రాజెక్టులో కేసరి విభాగంలో ఏఈగా పనిచేస్తున్న గడ్డం రాహుల్ బాబు ఆన్లైన్ గేమింగ్ బానిస తీవ్రంగా నష్టపోయి దాన్ని పుంజుకోలేక మోసగాడిగా మారాడనమాట. గత ఏడాది మార్చిలో జైలుకి వెళ్ళాడు కూడా. సిద్దిపేట జిల్లా చేర్యాల విఆర్ఏ జ్ఞానేశ్వర్ కూడాను, నిరుడు జ్ఞానేశ్వర్ కూడా ఆన్లైన్ గేమింగ్ బానిసే డబ్బులతో కోసం దొంగతనాలు చేశారనమాట. అలాగే గేమింగ్ బానిస తండ్రి చేతులు హతమైన కొడుకు ఉన్నాడు అనమాట. కరీంనగర్ చింతపల్లి కొత్తపల్లి మండలం చింతలకొండకు చెందిన పెరుమాండ్ల శ్రీనివాస్ కుమారుడు శివసాయి హైదరాబాద్ ప్రైవేట్ ఉద్యోగం చేసేవాడు. ఆన్లైన్ గేమింగ్ బానిసే భారీగా డబ్బు పోగొట్టుకున్నాడు. తండ్రి వారించిన వినకపోవడమే కాక డబ్బుల కోసం ఉన్న భూమిని అమ్మాలని పట్టుబట్టడంతో తీవ్ర ఆగ్రహానికి గురైన శ్రీనివాస్ కుమారుని రోకలి బండతో మోది హత్య చేశాడు.
బెట్టింగ్ అప్పులకు పాలై సాఫ్ట్వేర్ ఉద్యోగి అజీజుద్దీన్ సాఫ్ట్వేర్ ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు పడి అందుకోసం అందరికన్నా అప్పులు చేసి అది తీర్చలేక తండ్రిని ఇంటిని సైతం అమ్మేసి అప్పులు చేస్తున్నారు. అప్పులు చేసి ఆత్మహత్య చేసుకుంటారు. అంటే తండ్రి ఇంటిని సైతం అమ్మేసి అప్పులతోటి బాధపడలేక ఆత్మహత్య చేసుకున్నమాట ఖమ్మం చెందిన అజీజుద్దీన్. అలాగే సంగారెడ్డి చిన్నకోడూరు మండలం రావునిపల్లి గ్రామానికి చెందిన ఆగుల రాములు లక్ష్మీ దంపతుల పెద్ద కొడుకు నరేష్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు. ఇంటికి అండగా మారిన కొడుకును చూసి తల్లిదండ్రులు ఎంతో సంబరపడ్డారు. కానీ నరేష్ ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు పడి అప్పులు కూరుకుపోయి చివరికి భార్య ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో అతని తల్లిదండ్రులు కూడా విషాదంలో కూరుకుపోయారనమాట. అలాగా కానిస్టేబుల్ అయినా సరే అతను కూడా ఆడాడు. అలాగా తండ్రిని ఇల్లు అమ్మేశారు, పంచాయతీ గేమింగ్ బానిస తండ్రి చేశారు, కుటుంబాన్ని కూడా మొత్తంగా చనిపోయారు. అలాగా జరుగుతున్నాయి అనమాట. అందుకనే ఈ చిక్కుకోవద్దని అంతా చెప్తున్నాను. ఈ యాడ్స్ని కూడా నిషేధించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.